హాయ్ అండి, welcome to my channel Saradaga kaasepu Attakodallatho. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ మసాలా కర్రీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి మరి. ఈ కర్రీ కోసం శుభ్రంగా కడిగి ఉంచిన బెండకాయలను కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ పైన పాన్ పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగుతూ ఉండగానే ఒక 2 ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి ఉంచుకోవాలి. మధ్య మధ్యలో కదుపుతూ ఈ మాత్రం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుని తీసి పక్కన ఉంచుకోవాలి. ఒక 2 టమాటాలను తీసుకుని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని కట్ చేసుకున్న టమాటా ముక్కలను మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, 2 బిర్యానీ ఆకులను, మన కారంకి తగ్గట్టుగా ఎండుమిర్చిని, కొంచెం కస్తూరి మేతిని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కూడా ఎక్కువేమీ పట్టలేదండి. నేను ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ తీసేశాను. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయవసరం లేదండి. టమాటాలలో ఉన్న నీరుతోటే ఇది గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిర్చి ముక్కల్ని, కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కర్రీకి సరిపడా సాల్ట్ని, కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఉల్లిపాయ ముక్కల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కదుపుతూ ఆయిల్ పైకి తేలే వరకు మగ్గనివ్వండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కనుంచుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపి ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుని మూత పెట్టి ఉంచుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మన గుమగుమలాడే బెండకాయ కర్రీ రెడీగా ఉంటుంది. ఈ బెండకాయ మసాలా కర్రీ వెజిటబుల్ బిర్యానీస్లోకి, రోటీస్లోకి, ఇంకా రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది.